ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత పరిశిష్ట భాగము. అయితే మనం తీర్థయాత్రలు చేసినప్పటికీ, దేవతలను దర్శిస్తున్నప్పటికీ, మరి దేహ సంరక్షణ అనేటువంటి ఉపాయాలను చేస్తూ ఉన్నప్పటికీ వీటన్నింటిలో కూడా మరి పరమగురుడు మాత్రమే సేవింపదగి ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు కుటుంబ యాత్రను కూడా చక్కగా గడుపుతూ ఉంటాం. కానీ తీర్థయాత్రల వలన కానీ, దేవతలను దర్శించే దేవయాత్రల వలన కానీ, దేహయాత్రల వలన కానీ, కుటుంబంతో కలిసి ఉన్నటువంటి కుటుంబ యాత్రలు కానీ ఏవైనా సరే ఒకంతైనా జ్ఞానాన్ని కలిగిస్తాయా? ఏమాత్రము కలిగించవు. కాబట్టి ఆత్మజ్ఞానాన్ని సిద్ధి పొందడం కోసం అది ఆత్మజ్ఞానము చేత సిద్ధి పొందినప్పుడు పరమశాశ్వతమైనటువంటి సుఖమే లభిస్తుంది. ఆ యొక్క పరమశాశ్వత సుఖం కోసం ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూపుడు త్రిమూర్తి స్వరూపుడైన ఆయనను సర్వ పాపాలను కూడా హరించేటువంటి జ్ఞానమూర్తి పరబ్రహ్మమే అయినటువంటి శ్రీ గురుదేవుడైనే సదా సేవింపదగినటువంటి వాడు. ఆయనకి మించి సేవింపదగిన వారిక లేనే లేరు. ఆయననే అంటే శ్రీ గురుమూర్తినే స్మరించాలి. ధ్యానించటానికి కూడా తగినటువంటి వాడు శ్రీ గురు పరమాత్మనే. ఎల్లవేళలా కూడా విధి నిషేధాలు లేకుండా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల యందు కూడా నిర్వికాలంగా నిరాటంకంగా ఎల్లప్పుడూ శ్రీ గురు పరమాత్మనే సేవించాలి. ఎల్లవేళలా కూడా నిరంతరం శ్రీ సద్గురుమూర్తినే స్మరించాలి, ఆయననే ధ్యానించాలి. ఈ విధంగా అంటే అనిత్యములైనటువంటి స్థిరములైనటువంటి ఈ తీర్థయాత్రలన్నీ కూడా ముఖ్యమైనవా అంటే శాశ్వతమైనటువంటి ఈ దేహయాత్రలను సమయింపజేసేదానికి ఇది పరిష్కారము అనేటువంటిది కానే కాదు. దానికి తగినటువంటి జ్ఞానాన్ని ఈ తీర్థయాత్రలు, దేవయాత్రలు, దేహయాత్రలు, కుటుంబ యాత్రలు ఇవ్వనే ఇవ్వవు. ఇవన్నీ ముఖ్యము కాదు. వాడు శాశ్వతమైనటువంటి పరమపదమునందు పరమశాంతిని పొందాలి అంటే శ్రీ సద్గురుమూర్తిని మాత్రమే సేవించాలి, స్మరించాలి, ధ్యానించాలి అని తెలియజేస్తూ, అంతేకాదు మరి ఎలాగంటే శ్రీ సద్గురుమూర్తి వల్ల శాస్త్రం యొక్క లాభం ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి, ఇంకా కూడా ఒకవేళ ఒకానొక పరమ పుణ్యాత్ముడు ఉన్నాడు, వానికి ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే శ్రీ గురుభక్తి అనేటువంటిది గురుదేవుని పట్ల వానికి అత్యంతమైనటువంటి భక్తి ఉత్పన్నమవుతుందో అప్పుడే, ఎప్పుడు ఉత్పన్నమైందో అక్కడికక్కడే మహాదేవుడు అంటే తమస్సును మొత్తం నశింపజేసి జ్ఞానాన్ని వర్ధిల్లింపజేసేటువంటి మహాదేవుడు కూడా అక్కడే సాక్షాత్కరిస్తూ ఉన్నాడు. అటువంటి భక్తునికి జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ జ్ఞానం ద్వారా వాడు మళ్ళీ సంసార లంపటంలో పడక రక్షింపబడుతూ ఉన్నాడు. కాబట్టి గురుభక్తి కలిగినటువంటి వాడు సాక్షాత్ శివస్వరూపుడే అవుతూ ఉన్నాడు కదా అని చెబుతూ, అంటే గురుభక్తి ద్వారా శివ సాక్షాత్కారము దొరుకుతుంది, విష్ణు సాక్షాత్కారము దొరుకుతుంది, సృజనకర్త అయిన రజోగుణ ప్రాతిపదికగా ఉన్నటువంటి బ్రహ్మ సాక్షాత్కారం కూడా దొరుకుతుంది. ఎందుకు అంటే బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూపము ఏంటి అంటే జ్ఞానమూర్తి అయినటువంటి శ్రీ సద్గురుమూర్తి యొక్క స్వరూపమే. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే గురువు యొక్క శాస్త్రాల యొక్క వ్యత్యాసం ఏమిటి అంటే దృష్టికి పరమదేవుడై ఉన్నప్పటికీ ఆయన జ్ఞానస్వరూపమే అయ్యి సాక్షాత్తుగా మనకు ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటాడు. ఎందుకు? మనం ఎటువంటి ఉపాధిని రూపాన్ని ధరించి ఉన్నామో శ్రీ సద్గురుమూర్తి కూడా అటువంటి రూపాన్ని ధరించి ఉంటాడు. ఎందుకోసం? మనల్ని ఉద్ధరించడం కోసం. అంటే ఆ గురు రూపాన్ని అంటే శ్రీ గురుదేవుని కనుక ఎవరైతే స్మరించక, సేవించక, ధ్యానించక ప్రత్యక్షముగా మనల్ని సంసార తరణం చేసేటువంటి ప్రత్యక్ష వస్తువే అయిన పరమాత్మ స్వరూపుడైన శ్రీ గురు పరమాత్మను వదిలివేసి, అంటే గురుమూర్తిని చేరక, ఆయనను ఉపాసించక, ఆయన ద్వారా జ్ఞాన మార్గాన్ని అనుసరించక ఉండేటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే కంటికి కనబడనటువంటి శాస్త్రాన్ని చదివి జ్ఞానాన్ని సంపాదించాలి అనుకుని భ్రమపడుతుంటాడు కదా. అసలు శాస్త్రం అనేది కంటికి కనబడాలి. కంటికి కనబడనటువంటి శాస్త్రాన్ని చదవడము అంటే అది ఊహే అవుతుంది. ఆ ఊహతో ఊహించుకొని జ్ఞానాన్ని సంపాదించాలి. ఈ మానవ మాత్రులు మనలాగానే ఆహార నిద్రలు అన్నీ కూడా సమంగా జరుగుతున్నాయి. ఆయన కూడా తన పొట్ట పోషణార్థం కొన్ని క్రియలను చేస్తూ ఉన్నాడు. మరి ఆయన కూడా జ్ఞానము అనేటువంటి దానితో కొంతమందిని మరి ఉద్ధరిస్తున్నట్లుగా ఏదో మంచి హితవాక్యాలు పలుకుతూ ఉన్నాడు. ఆయన మనకు చెప్పేదేమిటి? మనకు తెలియనదా? మనం మంచి మార్గాన ఉండాలి, మనం జ్ఞానం సంపాదించాలి అని అనుకుని తనకు తానే ఊహించుకున్నటువంటి జ్ఞానం ద్వారా అయితే ముక్తి తత్వాన్ని పొందగలుగుతాడా? పొందలేడు. ఎందుకు? అటు గురువుని చేరడు. కంటికి కనబడనటువంటి శాస్త్రాలు చదువుతున్నాడు అంటే వాడు ఏం చదువుతున్నాడు? ఊహలతో తనకు తానే సంకల్ప వికల్పాలు చేసుకున్నటువంటి జ్ఞానాన్ని అనుసరించి తన గొయ్యి తానే తీసుకున్నట్లుగా ఉంటాడు. ఎలాగంటే ఇప్పుడు మబ్బులో నీళ్లున్నాయి అంటే మేఘావృతమై ఉన్నది, ఇంకాసేపటికి వర్షం పడుతుంది అని మన దగ్గర ఉన్నటువంటి పాత్రలో నీళ్లు పారబోసుకుంటామా? అలా పారబోసుకుంటే ఏమవుతుంది? మబ్బులో నీళ్లు అనేటువంటిది గాలి ఉధృతంగా తోలి మబ్బులన్నీ చెదిరిపోయినాయి, వర్షం పడలా. మనం ఏం చేసాం? దానిని నమ్ముకొని ఇక్కడ ఉన్న నీళ్లు పారబోసుకున్నాం. అంటే ఆ విధంగా గురువుని అనుసరించి వాడు జ్ఞానాన్ని పొందలేకపోయాడు, వాడు ఒక మూర్ఖుడు. తన దగ్గర ఉన్నటువంటి పాత్రలో నీరుంది, దాని చేత దాహశాంతి పొందకుండా మబ్బులో నీళ్లు చూసుకొని పాత్రలో నీళ్లు పారబోసుకున్నాడు, వాడొక అజ్ఞాని. ఈ విధంగా అంటే మొదటివాడు జ్ఞాన సంబంధమైన అజ్ఞాని అయితే రెండో వాడు ప్రాపంచిక సంబంధమైనటువంటి అజ్ఞాని. ఈ విధంగా వీళ్ళిద్దరికీ కూడా అది తాపత్రయాలతో కూడినటువంటి శాంతి దొరుకుతుందా? జ్ఞాన మార్గం ద్వారానే తాపత్రయాలు శమిస్తాయి. అలాగే ఎండవేడిమికి తట్టుకోలేక దాహశాంతి చేసుకోవాలి అన్నప్పుడు పాత్రలో నీరు తాగాలి, మేఘాలలో ఉన్న వాటిని తాగాలి అనుకున్న పాత్రలో ఉన్న నీరు పారబోసుకున్నటువంటి వాడు వానికి దాహశాంతి జరుగుతుందా? జరగదు. ఆ విధంగానే ప్రత్యక్షంగా గురుదేవుణ్ణి సేవించి మరి ఆయన బోధించేటువంటి జ్ఞానము అనేటువంటి అమృత ప్రవాహం దానిని త్రావినట్లయితే వానికి తాపత్రయ శాంతి అనేటువంటిది జరుగుతూ ఉన్నది కదా. ఆ విధంగా పొందాలి అని తెలియజేస్తూ, సులభంతు గురుం త్యక్త్వా దుర్లభం యా ఉపాసతే లబ్ధం త్యక్త్వా ధనం మూడో గుప్తమన్వేషతే క్షితౌ. అంటే కన్నులకు కనబడేటువంటి సాక్షాన్ మహాదేవుడే అయినా శ్రీ గురుమూర్తిని గనక వదిలి వారి మహిమను శ్రీ గురుతత్వాన్ని కూడా తెలుసుకోకపోతే దుర్లభుడైనటువంటి దూరమున ఉన్న దేవతోపాసకుడైనటువంటి వానిని కానీ కేవలము శాస్త్రజ్ఞానము కలవానిని కానీ పొంది దేవతా ఉపాసన కానీ శాస్త్రంలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి జ్ఞానాన్ని కానీ పొందదలిచిన వాడు ఎటువంటి వాడు అంటే దగ్గర ఉండేటువంటి తన యొక్క ప్రత్యక్షమగు ధననిధిని తిరస్కరించి దానిని తెలియకుండా దూరంలో భూమిలో నిక్షేపం ఉన్నది అని తలంచి త్రొవ్వు వాని వలేనే మూఢుడుగా ఉన్నాడు. ఎలాగంటే ఇప్పుడు ప్రత్యక్షంగా మనలాగే మన శరీరం, మన రూపం, మన వ్యవహారం మనకెలా కన్నులు కనబడుతుందో జ్ఞాననిధి అయినటువంటి జ్ఞానము నిక్షేపించబడినటువంటి రూప నామక్రియలతో కనబడేటువంటి శ్రీ సద్గురుమూర్తిని మనం సందర్శించలేమా? చర్మచక్షువులతో ఉపాధిని అయితే చూడవచ్చు కదా. శ్రీ గురు ఉపాధి ఎందుకు ధరించాడు పరిచ్ఛిన్నమైనటువంటి రూపాన్ని అంటే మనబోటి వాళ్లకు ఉద్ధరించే నిమిత్తం. ఎవరైతే అజ్ఞానతమములో పడి ఉన్నారో వారిని జ్ఞానము అనే కరదీపిక ఇచ్చి దాని చేత వాడిని లేవనెత్తి జ్ఞాన మార్గంలో పయనింపజేసి ఆ జ్ఞానానికి పరాకాష్ట ఏమిటి? పరమాత్మ తత్వాన్ని పొందడం, ఆ తత్వాన్ని పొందింపజేయడం. అటువంటి స్థితి కోసం పరిచ్ఛిన్నమైనటువంటి దేహాన్ని ధరించాడు అంటే మనం ఎటువంటి స్థితిలో ఉండాలి? శ్రీ సద్గురుమూర్తికి అనుగుణంగా అనుసరించి జ్ఞాననిష్టను పొంది దాని ప్రకారం పయనించాలి. అలా చేయకుండా మరి మన కన్నులకు కనబడుతూ ఉన్నారు సద్గురుమూర్తి. అక్కడ నలుగురు ఐదుగురు చాలామంది కొంతమంది జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు మనం దూరం నుండి చూస్తూ ఉన్నాం, వారు ఎందుకు వస్తున్నారో ఎందుకు వెళ్తున్నారో అక్కడ ఏదో మాటలు సంభాషణలు ఏయో సంవాదాలు జరుగుతూ ఉన్నవి. కానీ దూరంగా ఉండి మనకు కనబడుతుందా? లేదు. ఏదైనా తెలియాలి అంటే మనం కూడా సమీపానికి వెళ్ళాలి. సమీపానికి వెళ్ళగా వెళ్ళగా ఏమవుతుంది? అటువంటి సద్వాసనకి అలవాటు పడతాం. అలా వెళ్ళకుండా దూరం నుండే చూసి మరి ఆయన ఎటువంటి వాడు అంటే సాక్షాన్ మహాదేవుడే అయినప్పటికీ కూడా ఎటువంటి వాడు అంటే తమస్సుని హరించేటువంటి వాడు, ప్రళయాన్ని సంభవింపజేసేటువంటి వాడు రుద్రుడు అని చెప్తున్నాం. అలాగే మానసికమైనటువంటి అనేక జన్మ పరంపరలను కొని తీసుకుని వచ్చేటువంటి అజ్ఞానతమము అనేది నశింపజేసేటువంటి మహాదేవుడే అయ్యున్నాడు. ఆ మహాదేవుడే అయిన శ్రీ సద్గురుమూర్తిని వదిలివేసి వారు మహిమను కూడా తెలుసుకొనకుండా ఏ విధంగా శ్రీ గురుతత్వము అంటే ఏంటి? శాశ్వతమైనటువంటి తత్వము, సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, సర్వవ్యాపకమైనది, సత్తా సామాన్య స్థితిలో చిచ్చక్తి స్వరూపంలో సర్వేక సమస్తము నిండి ఏకరసమాత్రమైనటువంటి ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో రెండవది లేనిది, అది ఏ శ్రీ గురుతత్వం. ఎందుకు అంటే శ్రీ గురుడు దానిని అనుసరించాడు, ఆ తత్వము పొంది ఉన్నాడు. మరి ఇలా ఉపాధి రూపంలో ఇలా శరీర రూపంలో ఒక పరిచ్ఛిన్న వ్యవస్థలో ఎందుకు వచ్చాడు అంటే మనబోటి వారి యొక్క అజ్ఞానాన్ని తీసివేయడం కోసమే వచ్చాడు. ఆ స్థితిలో ఆ దృక్పథంతో ఆ ఆలోచనతో ఎవడైతే శ్రీ సద్గురుమూర్తిని శరణు వేడుతాడో వాడు సద్గురుమూర్తి చేత అనుగ్రహించబడతాడు, వాడు సంసార స్థితిని దాటివేయగలుగుతాడు. అయితే ఇక్కడ సాక్షాత్ మహేశ్వర స్వరూపుడు అజ్ఞానాలు, పాపాలు, తమస్సులు, చీకటి మరి ఇటువంటివన్నీ కూడా కొన్ని జన్మల నుండి ప్రోధి చేసుకున్నటువంటి గత వాసన సంస్కారాలు, పాప పంకిలాలు అన్నీ కూడా శమింపజేసి నశింపజేసేటువంటి సాక్షాత్తు ఎదురుగా మనకు కనబడేటువంటి శ్రీ సద్గురుమూర్తిని వదిలివేసి వారి యొక్క మహిమను కూడా తెలుసుకోము. అసలు ఆయన ఏం చేస్తున్నారు, ఆయన ఏం చెప్తున్నారు, ఆయన దగ్గర ఎటువంటి మహిమ లేకపోతే ఆయన వద్ద నుండి దివ్యమైనటువంటి ఈ యొక్క భవ్యమైనటువంటి ఈ జ్ఞానోపదేశం జాలువారుతుంది. ఆ జాలువారేటువంటి జ్ఞానోపదేశంలో ఆ అమృతాన్ని, ఆ వాగమృతాన్ని ఎవరు పానం చేస్తున్నారు వాళ్ళకి భుక్తికి ముక్తికి లోటు లేదు. కాబట్టి మనం కూడా దానినే అనుసరించాలి అనేటువంటి వివేకం కలగాలి అంటే వాడికి గత జన్మ సంస్కారం తోడై ఉండాలి. అదే సద్గురుమూర్తిని స్పర్శించినా దర్శించినా తనను తాను కోల్పోతాడు అంటే వాడు దూరం నుండి సద్గురుమూర్తిని చూడగలిగినా వాడి పాపం అనేటువంటిది నశించిపోతుంది. అయినా కూడా వాడికి కొన్ని జన్మల నుండి పురోధి చేసుకుని ఉండి అహంకారము అజ్ఞానము నిండిపోయినటువంటి వాడు సాక్షాత్తు సద్గురుమూర్తి ఎదురుగా ఉన్నా కూడా, ఆయన మహేశ్వర స్వరూపుడే అయినా కూడా, త్రిమూర్తి స్వరూపానికి అతిక్రమించి ఉన్నా కూడా, భవసాగరాన్ని సునాయాసంగా దాటించగలిగినటువంటి సమర్థత ఉన్నా కూడా దాటేటువంటి యోగము వీనికి లేనప్పుడు, అదే మనకు లేనప్పుడు, మనము అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి వారికి లేనప్పుడు శ్రీ సద్గురుమూర్తిని వదిలివేస్తాం. ఆయన దరిచేరం, ఆయన యొక్క మహిమను గురించి తెలుసుకోము. ఆ గురుతత్వము అనేటువంటిదేంటి? జ్ఞాన మార్గంలో పనింపజేసేది. పరమాత్మతత్వాన్ని అన్వేషించక్కర్లేదు. ఎందుకు? సూది మనమోపన సందు లేకుండా సర్వేక సమస్తము పరమాత్మ స్వరూపమే ఉన్నది, భిన్నమైన పదార్థం లేనే లేదు అనేటువంటి తత్వం ఆ తత్వమే శాశ్వత తత్వమే అయినటువంటి గురుమూర్తి స్వరూపం. కాబట్టి ఆయన ఏ తత్వమునందు పరివ్యాప్తమై ఉన్నారో ఆ తత్వాన్ని పొందింపజేస్తారు ఆయనను ఆశ్రయించినటువంటి వారికి. అటువంటి శాశ్వతమైన పరమ ఆనందకరమైనటువంటి శ్రీ గురుతత్వాన్ని తెలుసుకోకుండా మరి దుర్లభుడైన ఏమాత్రము కూడా దొరకనటువంటిది అసాధ్యమైనటువంటి ఏ యొక్క పుణ్యక్షేత్రాలు దేవీ దేవతల కోసం వెళుతూ ఉంటాం. అంతేకాదు, ఆ దేవతోపాసకుడైనటువంటి వానిని కానీ కేవలము అంటే కొన్ని శాస్త్రాలు చదివి మిడిసిపాటుతోటి కొన్ని శాస్త్రాల గురించి కొన్ని విన్నవి, మరికొన్ని చదివినవి, కొన్ని తన ఊహకొచ్చినవి మొత్తం కలగలిపి చెప్పేటువంటి శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వానిని పొందుతారు. ఎందుకు? వాడికి సారసంగా సహజంగా ఉండేటువంటి మాటలు మరి ఏ మనుజుడికి నచ్చవు. కొన్ని కపటోపాయాలు, ఉపాయాలు, కొన్ని కొన్ని లేని విషయాలను కూడా జోడించి అచ్చెరు ఉండేటట్లు మరి పటాటోపంగా మాట్లాడగలిగినటువంటి మాటలు మాత్రమే వాడు విని ఆనందిస్తాడు, దాని వైపే ఆకర్షింపబడతాడు. కాబట్టి ఈ శాస్త్రజ్ఞానం కలిగినటువంటి వానినే పొందుతారు. దేవతోపాసనను, ఏదైనా ఒక దేవతను ఉపాసించేటువంటి వారిని పొందుతారు. పొంది శాస్త్రంలో ఉండేటువంటి నిగూఢమైనటువంటి జ్ఞానాన్ని కానీ మరి పొందదలిచిన వాడు ఎటువంటి వాడంటే అంటే దేవతోపాసన చేసి కానీ శాస్త్రంలో అతి నిగూఢంగా ఎంతో మర్మయుక్తంగా ఉన్నటువంటి ఆ యొక్క విజ్ఞానాన్ని పొందదలిచిన వాడు ఎటువంటి వాడు అంటే మరి సాక్షాత్తు సద్గురుమూర్తి ఎదురుగ్గా ఉంటే ఏ విధంగా అయితే తనను సద్గురుమూర్తిని వదిలి తన యొక్క ఊహాపోహల ప్రకారం ప్రయత్నం చేసి దేవతోపాసన కానీ శాస్త్రజ్ఞానంలో ఎటువంటి జ్ఞానాన్ని వాడు అనుభవంలోకి తెచ్చుకోవాలి అని ప్రయత్నించేటువంటి వాడు ఎవడు అంటే తన యొక్క అంటే ఒక మూఢుడున్నాడు. వాడు ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టేస్తున్నాడు. తన తండ్రి చూశాడు వీని దగ్గర ధనం ఉండదు అని అతనేం చేశాడు, ఎప్పట్లాగా మనకి బ్యాంక్ అకౌంట్లు, తరతరాల ఆస్తులు, దస్తావేజులు ఇటువంటివి ఉండేవి కావు. అప్పుడు మొత్తం కూడా ధనంలో బంగారం రూపంలో భూముల రూపంలోనే ఉండేవి. ఆ భూములన్నీ అమ్మేశాడు. తండ్రి అనారోగ్య పరిస్థితిలో ఉండి వీని దగ్గర అయితే వానికి పుట్టినటువంటి వానికి డబ్బు చేకూరదు అని ఆలోచన చేసి దాన్ని భూస్థాపితం చేయించాడు. చేయించి ఆ విషయం తెలియజేయలే. ఆయన శరీరం వదిలాడు. కొంతకాలం జరిగింది. అలా జరిగిన తర్వాత వాడు భూములన్నీ అమ్ముకున్నాడు, తిన్నాడు. తన భార్యా బిడ్డల్ని అలా గాలికి వదిలేసి వాడు బిచ్చగాడిలాగా తయారయ్యాడు. ఎందుకు? వాడికి కూర్చొని తింటం తప్ప శరీరం వంచి పనిచేయడం రాదు. మరి అప్పటిదాకా జమీందారీతనంలో ఉన్నటువంటి వాడు ఇతరుల్ని అడిగి యాచించలేడు. ఈ విధంగా వాడు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు సరే వాడేమనుకుంటాడు అంటే అక్కడ ఇక్కడ నిధులు దొరుకుతున్నవి, లంకె బిందెలు దొరుకుతున్నవి, అది ఇది అని చెప్పినప్పుడు తన స్థలంలో తన పితరులు నాటినటువంటి ధన నిక్షేపం తన పెరట్లోనే ఉన్న దానిని గురించి తెలియనటువంటి వాడేం చేస్తాడు? అక్కడ చెప్పబడింది, ఈ మర్రి చెట్టు కింద చెప్పబడింది, ఆ దేవాలయం వెనకాల గోడల ప్రక్కన ఉన్నదని చెప్పబడింది, మహనీయులు అక్కడేదో నిక్షేపాలు దొరికినాయంట, ఒకనికి ఏదో చెంబు దొరికిందంట, ఒకనికి బిందె దొరికిందంట, దాని నిండా అన్ని రత్నప్రాసులే ఉన్నాయంట. ఈ విధంగా చెప్పుకునేటువంటి దాన్ని బట్టి వాడు పని చేయడం చేత కాదు, ఎవరిని యాచించడం చేత కాదు, దారిద్ర్య బాధను తట్టుకోలేడు, కుటుంబాన్ని పోషించాలి. వాడేం చేస్తాడు? తన పెరట్లో ఉన్న నిధి గురించి తనకు తెలియదు కాబట్టి వాడు వేరే వేరే చోట లోకుల మాటలు విని అక్కడ ఇక్కడ తవ్వి మరి అర్ధరాత్రి పూట దివిటీలు పట్టుకొని వెళ్ళి అర్ధరాత్రి పూట తవ్వుకుంటూ శ్రమకి ఓర్చి ఉన్నాడే కానీ ఆ విధంగా వాని యొక్క ద్రవ్యం, వాడి దారిద్ర్యం తీరేటువంటి ద్రవ్యాన్ని పొందగలిగాడా? పొందలేకపోయాడు. అట్లాగే అటువంటి మూఢుడే అయ్యున్నాడు. వీడు ఎలాగంటే తన దగ్గర ఉన్నటువంటి ధన నిక్షేపము లభించల, వానికి తెలీదు తన దగ్గర ఉన్నదని. ఇంకా ఎల్లవేళలా కూడా దరిద్రుడే అయ్యున్నాడు. అయితే భూశాస్త్రవేత్త భూమిలో ఉన్నటువంటి గనులను మరి కనిపెట్టగలిగినటువంటి ఒక శాస్త్రవేత్త దారిగా వెళ్తూ ఉన్నాడు. ఆయన చెప్పాడు, ఏమయ్యా నీ పెరట్లో ఒక నిధి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉన్నది అని చెప్పాడు. సరే, ఆ శాస్త్రవేత్తను తీసుకొని వచ్చి దగ్గర పెట్టుకొని తన పెరట్లో ఉన్నటువంటి దానిని త్రొవ్వాడు. త్రొవ్వితే ఏమైంది అంటే తన పితరులు తన పూర్వీకులు నాటినటువంటి భూస్థాపితం చేసినటువంటి నిధి నిక్షేపాలు బయటకు వచ్చినవి. అంటే ఇప్పుడు వాడు అది తవ్వలేదు. అటువంటి భూశాస్త్రవేత్త అనేటువంటి వాడు మనకి తారసపడలేదు. అప్పుడేం చేస్తాడు వాడు? మళ్ళీ కూడా వాడి తరతరాలు కూడా దరిద్రుడయ్యే ఉంటాడు కదా. అట్లాగే దొరకనటువంటి గురువు కోసం వెతికేటువంటి వాడు అంటే ఈ ఎదురుగ్గా ఉన్న ఆయనకు అంత సత్తా లేదు, నేను ఎవరినో కనిపెడతాను అని ఉన్నటువంటి దాన్ని వదిలేసుకోవడం అనేది ఇందాక మనం తెలియజేసుకున్నట్లుగానే మేఘంలో నీళ్లు చూసి ముంతలో నీళ్లు బారబోసుకున్నట్లుగానే ఏం చేస్తున్నాడు అంటే ఇక తన దగ్గర ఉన్నటువంటి నిధి గురించి తెలియక ఎక్కడో వెతికినట్లుగా తన ఎదురుగ్గా ఉన్నటువంటి సద్గురు మూర్తి భవించినటువంటి స్థానంలో జ్ఞానాన్ని ఆ విధంగా వాక్ప్రవాహ రూపంలో జ్ఞానసుధ అనేటువంటిది ప్రవాహ రూపంలో వెల్లువెత్తుతున్నా కూడా దానిని గమనించకుండా ఉండేటువంటి వాడు జ్ఞానదరిద్రుడే అవుతాడు. ఎందుకు అంటే జ్ఞాననిధిని పొందల, భౌతికమైనటువంటి నిధిని పొందనటువంటి వాడు భౌతిక దరిద్రుడు అవుతాడు. జ్ఞానం గురించి వాడు సద్గురుమూర్తి యొక్క దరిచేరి వారి యొక్క పాదాలను ఆశ్రయించి ఆయన యొక్క అనుగ్రహ భాగ్యానికి నోచుకొని ఆయన యొక్క అమృత ప్రవాహ భాషణమున వాడు ఎంతో జ్ఞానాన్ని సముపార్జించుకొని జ్ఞానదారిద్ర్యం నశింపజేసుకోవలసిన వాడు సద్గురుమూర్తిని గనక సమీపించకపోతే ఏమవుతున్నాడు అంటే జ్ఞానదరిద్రుడే అవుతున్నాడు. అసలు మనం ఇన్ని విషయాలను గురించి తెలియజేసుకోవడం ఏమిటి అంటే మరి ఏ వివేక జ్ఞానమైతే కలిగి ఉన్నదో ఆయన ఆ వివేక జ్ఞానము, వివేకము అంటే సత్యమైన వస్తువేది, అసత్యమైన వస్తువేది, ఒకటే మాట. సత్యమైనది పరమాత్మ, అసత్యమైనది దృశ్య రూపమైనటువంటి దేహ సంబంధాలు. ఇవే కదా. మనం ఒక్క మాటలోకి వచ్చినా వేల మాటలు మాట్లాడుకున్నా ఇదే చెప్పవలసింది, నిత్యము అనిత్యము. అయితే అటువంటి వివేక జ్ఞానము ఎవరు కలిగిస్తున్నారు? సమర్థత ఉన్నటువంటి సద్గురువు మాత్రమే మనకి వివేకాన్ని కలిగించి మనం జ్ఞాన మార్గాన పయనింపజేయగలిగి సమగ్రమైనటువంటి ఆ సాక్షాత్తు ఆ పరమాత్మను దర్శించగలిగినటువంటి సంపన్నుడైన శ్రీ గురుమూర్తి మాత్రమే మరి సేవించడానికి అనుకూలుడు, మరి యోగ్యుడు. అటువంటి సద్గురుమూర్తిని సేవించిన ప్రతి ఒక్కరూ కూడా ధన్యాత్ముడు కావాలి. కానీ తన ఎదురుగా ఉన్నటువంటి సద్గురుమూర్తిని సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన ఈ యొక్క త్రిగుణాతీతమైనటువంటి ఏ జ్ఞానాన్ని అయితే మనకి మరి ఇవ్వగలగరు. ఆ జ్ఞానం ద్వారా మన యొక్క అనేక కోటాను కోట్ల ఉపాధుల నుండి కూడా మనకి శాశ్వతమైనటువంటి సమస్య పరిష్కారం అయిపోతుందో. అటువంటి జ్ఞానైకమూర్తిని ప్రతి ఒక్కరూ సేవించవలసిందే. సేవించి వారు మాత్రమే ధన్యాత్ములు కాగలుగుతారు అని అంటే గురువు యొక్క జ్ఞానధనము, భౌతికమైనటువంటి ఈ యొక్క దరిద్రాన్ని పోగొట్టేటువంటి ధనము, ఈ రెంటిల్లో సమయానుకూలంగా తెలుసుకోకపోతే వాడు నిత్య దారిద్ర్యంతో ప్రాపంచికంగా ఉన్నట్లుగానే వీడు జ్ఞాన సంపద లేక వీడు జ్ఞానదరిద్రుడై అనేక శరీరాలను పునికి పుచ్చుకుంటాడు. సద్గురుమూర్తిని ధ్యానించి సద్గురువును ఆశ్రయించి జ్ఞాన మార్గాన్ని అనుసరించి జ్ఞాన శోధన పొందినటువంటి వాడు ధన్యాత్ముడే అవుతాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.